పీసీసీ చీఫ్ పదవి అయితే దక్కేసింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల అయితే నియమితులయ్యారు. కాకపోతే ఆమె కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతున్నారా, ఎక్కువ ధీమా పెంచేసుకున్నారా? ఆ పదవి ఒకప్పుడు ఆ పదవికి ఎంత క్రెడిబిలిటీ ఉందో ఇప్పుడు అంతే ఉందా లేదా అనేది ఒక పాయింట్. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పోస్తాను అంటూ ఆమె భావోద్వేగపూరితమైన ఒక కొన్ని డైలాగులు చెప్పారు. ఇప్పుడు అదే కాస్తంత హాస్యాస్పదంగా ఉంది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఆమెకు బాధ్యతలు అయితే అప్పగించారు, ఆమె ఆ విధంగా మాట్లాడి ఉండకుండా ఉంటే బాగుండేది అని చెప్పేవాళ్ళు కూడా. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కాంగ్రెస్కి ప్రాణం పోస్తానని చెప్పకపోతే వేరే పార్టీకి ప్రాణం పోస్తానని చెప్పరు కదా. కాకపోతే ఇప్పుడు విషయం ఏంటి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా వైసీపీలోనే ఉంది. ఇప్పుడు వైసీపీలో ఉన్న ఓటు బ్యాంకును మళ్ళీ కాంగ్రెస్కి తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం, అది కనుక సక్సెస్ఫుల్గా జరిగితే ఆవిడ అన్నట్టు మళ్ళీ కాంగ్రెస్కి ప్రాణం పోసినట్టు అవుతుంది. ఆ ప్రయత్నంలో షర్మిల ఎంతవరకు సక్సెస్ అవుతారనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్ కుమార్తెగా కూడా ఒక బ్రాండింగ్ ఉంది కాబట్టి షర్మిల గారికి ఇప్పటి వరకు ఆమె ఏ ఎన్నికల్లోనూ కూడా పోటీ చేయలేదు. తెలంగాణలో పార్టీ అంటే పెట్టారు కానీ ఆమె బరిలోకి అయితే దిగలేదు. కాకపోతే ఆమె పాదయాత్రలు చేశారు, అక్కడ కేసీఆర్ సర్కార్ని తిట్టారు, రోజు వ్యతిరేక ఉద్యమాలు అయితే చేశారు, ఆమె అరెస్ట్ వరకు వెళ్ళారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆమె తాను రాజకీయంగా రుజువు చేసుకోవాల్సిన పరిస్థితి ఆమె ముందుంది త్రూ కాంగ్రెస్ పార్టీ ద్వారా. అదే నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే ఒక బిగ్ టాస్క్ను ఆమె ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి తన భుజాల మీద పెట్టుకున్నారా అనేది ఈ షర్మిల గారి ధీమా వెనక కారణం ఏంటి? నిజంగా ఆ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మీద వ్యతిరేకత ఉందనుకుంటున్నారా, లేదంటే ఖచ్చితంగా షర్మిల గారు వచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ పూర్వ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వైసీపీలో వాళ్ళందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారా? ఆమెది ఓవర్ రియాక్షనా లేదంటే ఓవర్ ధీమానా? చూద్దాం.